చేతబడి.
చేతబడి కాదు కానీ
విరూపాక్ష సినిమాలా ఉందన్న ఇది.
ఏం చేస్తున్నావు నన్ను?
ఏ నిన్నేం చేయట్లేదు బాగా. అంతేగా అంతేగా అంతేగా.
అంతే.
అంతేనా?
సరే ఇంకో ట్రిక్ అయితే చేద్దాం. సరే ఈసారి సీరియస్లీ.
ఓకే.
సరే ఎక్కడో చోటకి స్టాప్ అని చెప్పి చెప్తా.
స్టాప్
ఓన్లీ ఒక ఇద్దరు మాత్రమే దీనికి, ఓకేనా?
స్టాప్.
ఇగో ఈ డెక్కు, ఈ మిగతా హాఫ్ డెక్కు మీ ఇద్దరు ఎవరు తీసుకుంటారు? నువ్వా?
ప్రసాద్.
సరే తీసుకో. బాగా మిక్సప్ చేయండి, బాగా కలపండి, స్పీడ్గా కలపాలి అయితే. ఓకే నాకు కలిపినంత వరకు అయితే
అరే పేక ముక్కలు రాయి. అయ్యా 10 రూపాయల నోట్లు లెక్కేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ ట్రిక్ని గమనియండి.
ఏది సరే. సో ఇప్పుడు నువ్వు బాగా చూసుకో బాగా. ఇప్పుడు మీరు కూడా బాగా చూడండి. ఇందాక ట్రిక్ అంటే మిస్ చేశారు, బట్ కాకపోతే ఇది మాత్రం మిస్ అవ్వకూడదు, ఓకేనా?
ఓకే.
సో ఆల్ కార్డ్స్ అన్నీ కూడా క్లియర్. ఇదిగో ఇదేగా ఇదేగా ఇందాక మీరు గిమ్మిక్ అందే,
అదే.
అవునా? అవునా?
ఇదే కదా.
అవునా?
ఇది ఇదంతా ఇక గిమ్మిక్, ఇదేదో సారు ఉండేసరికి దీనికి అగపడుతుందో లేదో మీకు, దీన్ని తీసేస్తున్నాను ఇక, ఓకేనా? దాన్ని తీసి ఎందుకు లేక నువ్వు పక్కన పడేసేద్దాం దాన్ని.
ఓకే.
And okay all right. So ఇప్పుడు బాగా చూసుకో, ఆల్ కార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, ఓకేనా? మళ్ళీ ఇంకోసారి చెప్తా చూడు, ఎక్కడెక్కడ గిమ్మిక్ వర్షన్ ఏమన్నా మీకు ఏమన్నా అగపడితే అసలు చెప్పండి మీకు. అన్న ఇదేదో తేడాగా ఉంది కార్డు తీసేసే అని అంటున్నారు అన్నా కానీ దాన్ని తీసేస్తా. ఏం లేవుగా,
సరే.
ఏం లేదన్న,
ఏం లేవుగా, అసలు ఏం లేవుగా, ఆల్ క్లియర్.
ఏం లేవు, ఏం లేవు, అసలు All clear.
All clear. Okay.
So ఇప్పుడు నువ్వేం చేస్తావంటే కొద్దిగా ఒక 10 కానీ ఒక 10 కానీ లేదా ఒక 15 కార్డులు కానీ ఇది ఇట్లా హాఫ్ డెక్ ఇట్లా లేపు. ఓకే, హాఫ్ డెక్ లేపు పైకి, హాఫే. ఓకే, సో దీన్ని ఇట్లా లేపావు కదా, దీన్ని ఏం చేయాలంటే ఇట్లా లేపినప్పుడు ఇట్లా తిప్పి మరి ఇట్లా పెట్టాలి. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ <clears throat> first కాడి నుంచి మళ్ళీ కొద్దిగా హాఫ్ డెక్ లేపు, ఎక్కడో చోటగా హాఫ్ డెక్ లేపు, తిప్పి పెట్టు. ఓకే, మళ్ళీ ఈ పెట్టిన కాడి నుంచి కాకుండా ఇంకొద్ది పైకి లేపు, ఇంకొన్ని ఎక్కువ కార్డులు తీసుకో, కిందకి బాగా ఇంకొన్ని ఎక్కువ కార్డులు తీసుకో. ఓకే, మళ్ళీ దాన్ని కూడా తిప్పి పెట్టు. All right, సో క్లియర్ కదా.
అలాగే.
సో ఇప్పుడు ఈ ఫేస్ అప్ పైన కార్డులు కాకుండా ఫేస్ డౌన్లో ఫస్ట్ కార్డు ఏ కార్డు అయితే ఉండిద్దో ఆ కార్డే నీ కార్డు. ఆ కార్డు తీసుకొని మరి మీరు అందరూ ఒకసారి బాగా చూసుకోండి, ఆ తర్వాత కెమెరాలో కూడా బాగా చూపించండి.
ఓకే.
ఓకే, సో ఇవన్నీ ఫేస్ అప్ కార్డులు అన్నమాట. ఆల్ రైట్, ఓన్లీ వన్, ఇది ఒక్కటే ఫేస్ డౌన్లో ఉంది. ఈ కార్డు ఏందో తీసుకో, నేను పక్క తిరిగిన తర్వాత అప్పుడు నువ్వు అందరికీ చూపించు, ఓకేనా?
ఓకే అన్న.
ఓకేనా? All right, all clear?
Okay Okay
క్లియరేనా?
clear.
పక్కానేనా?
పక్కా.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఏదో అనేసి మరి అనుకునిరా?
అదేం లేదులే.
సరే, ఎక్కడో చోట స్టాప్ అని చెప్పు. ఓ షర్ట్ తీసే వీటిని. ఇప్పుడు నేను ఇట్లా కట్స్ చేస్తా ఉంటే ఎక్కడో చోట స్టాప్ అని చెప్పు, ఓకేనా?
స్టాప్.
ఓకే, సో ఇక్కడ పెట్టేసి. All right, ఇదిగో మిగతాది కూడా దీని మీద వేసేసేసా.
all right ఓకేనా?
ఓకే,
ఓకే,
ఇప్పుడు నువ్వేం చేస్తావంటే వన్ లాస్ట్ అండ్ ఫైనల్ టైమ్గా నేను ఇట్లా స్ప్రెడ్ చేస్తా కార్డులు అన్నింటినీ కూడా. నీ కార్డు ఎక్కడుందా ఏందా అనేసి మరి బాగా చూసుకుని మరిగా బాగా గుర్తుపెట్టుకోండి లాస్ట్ ఫైనల్గా. ఓకే, లాస్ట్ ఫైనల్గా చూపిస్తున్నాను, బాగా చూసి మరి బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే అన్న. ఓకే
సో నాకు తెలిసి మీ కార్డు అసలు ఎక్కడుందో కూడా నాకైతే తెలీదు, బట్ కాకపోతే హాఫ్ నీకు ఇస్తున్నా, అండ్ మిగతా హాఫ్ నీకు ఇస్తున్నా, అండ్ మిగతా హాఫ్ నీకు ఇస్తున్నా. బాగా షఫిల్ చేయండి. ఆ కార్డు ఎక్కడుందా అనేసి మరి నాకైతే అసలు తెలియకూడదు అనమాట. అంటే దాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి కూడా బాగా ఇబ్బందిగా ఉండాలి స్పీడ్గా. ఓకే, అయిపోయిందా? All right,
all right,
all right
all right,
all right,
all right okay అన్న.
all right, okay, all clear.
All clear.
clear.
So ఇప్పుడు క్రిస్టల్ క్లియర్గా ఉంది అంటున్నారు. ఆల్మోస్ట్ 20 ట్రిక్ వచ్చేసి మరి ఎట్లా ఉంటుంది అంటే అసలు నీ కార్డుని ఫైండ్ అవుట్ చేయడం అనేది మాత్రం చాలా చాలా రిస్కీ పొజిషన్ అనమాట. బట్ కాకపోతే ఇంకొక వేస్లో ఫైండ్ అవుట్ అయితే చేయొచ్చు. అదేంటంటే కార్డుని ఎవరైతే తీసుకుందో ఫస్ట్ ఇతగాడు కదా, సో నువ్వే కదా తీసుకుంది, నువ్వే కదా.
నేను
That is person.
నేనన్నా.
So ఈ డెక్ మొత్తం పక్కన పెట్టేస్తున్నా, ఆ డెక్తో పని లేదు. బట్ కాకపోతే నీ కార్డు నేనైతే మాత్రానికి నీ కళ్ళుని చూసి మరిగా ఆ కార్డు ఏం కార్డు అని అంటున్నారుగా నేను ఊహిస్తా, ఓకేనా?
సరే
సో బాగా నాకు వెళ్ళి చూస్తా ఉండి, ఇంకా ఏడా కూడా చూడొద్దు. ఓకే, ఆ కార్డునే ఊహించుకుంటా ఉండి,
సరే అన్న.
లేదు ఇంకొకరిని ఎవరినో ఊహించుకుంటున్నావు నువ్వు,
ఏ నేను చెప్పురా రే, మీ క్లాస్ అమ్మాయే కదా.
ఆ కార్డుని ఊహించుకుంటా ఉండు. ఓకే, అది ఎర్ర కార్డా నల్ల కార్డా ఏదో ఒక కార్డుని, ఆ కార్డుని ఊహించుకుంటా ఉండు. అసలు చూడ రెడ్కి ఆ తర్వాత బ్లాక్కి తేడా తెలియకుండా అటుకిటుకు కానీ కలర్ని ఊహించుకుంటున్నాడు, ఏదో గ్రీన్ అంట, నాకేదో తేడా. సరే బాగా ఊహించుకో, బాగా క్లీన్గా బాగా ఊహించుకో. నాకు తెలిసి అది ఫేసప్ కార్డ్ అయితే కాదు, అంటే బొమ్మ కార్డు అయితే మాత్రం కాదు.
కాదు.
Okay, it's a number card అది. ఆల్ రైట్, సో మళ్ళీ వన్స్ మోర్.
అది నల్ల కార్డు, అది ఎర్ర కార్డు అయితే మాత్రం కాదు, అంతేనా? నల్ల కార్డేనా?
కాదన్నా, కాదు.
కాదు. యాక్చువల్ నిజానికి చెప్పాలంటే నీ కార్డు వచ్చేసినారుగా it's and red card. ఆ రెడ్ కార్డులో కూడా రెండు ఉంటాయి. ఆ రెండు ఏమేమి ఉన్నాయంటే ఒకటేమో హార్ట్ ఉంది, ఇంకోటేమో డైమండ్ ఉంది. సో ఇప్పుడు ఈ హార్ట్లో కానీ ఈ డైమండ్లో కానీ రెండిట్లో ఏదో ఒక వన్ కార్డే ఉండాలి. సో దాని గురించి ఇంకా బాగా థింక్ చేయి. రెడ్డా అంటే రెడ్డా, ఆ రెడ్ వచ్చేసింది, కలర్ వచ్చేసింది, నెంబర్ వచ్చేసింది. బట్ కాకపోతే నెంబర్ వాల్యూ అయితే తెలియాలి. వాల్యూ అంటే ఏంది? అది సంఖ్య అనేది తెలియాలి.
దాని యొక్క సంఖ్య
సో కాకపోతే ఆ సంఖ్య కోసం ఆ సంఖ్యని ఆ సింబల్ని బాగా ఊహించుకో.
సింబల్ ఇంకా.
నీ కాలేజీలో ఎవరినో ఊహించుకోబాక, మళ్ళీ తేడా కొట్టేసింది మళ్ళీ.
సరే అన్న.
ఓకే, బాగా థింక్ చేయి బాగా.
చేతబడి
చేతబడి కాదు కానీ
విరూపాక్ష సినిమాలా ఉందన్న ఇది.
ఏం చేస్తున్నావు అన్న నన్ను?
ఏ నిన్నేం చేయట్లేదు, బాగా చూస్తానండి. నాకు తెలిసి అది 3 of diamond.
పక్కా అన్న.
3 of diamond
okay
okay
ఏది ఏ కార్డు అంటే I think నాకు తెలిసి 3 ఆఫ్ డైమండ్
అన్న
That is
నీ కార్డు.
ఓకే.
సరే
అందుట్లో గిమ్మిక్ ఏం లేదయ్యా స్వామి.
లేదన్నా.
ఎలా అన్న ఎలా
ఏందో చేయలే అలా పెట్టి ఇలా అన్నావు.
దాని అంటారా బాబు magic అని.
ఓ వాయిస్.
శభాష్, వెరీ గుడ్. సో.